హలో అండి, చీర కుచ్చిళ్ళు అయితే వేస్తున్నాం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవాలన్నా లేకపోతే వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే, ఇప్పుడు పెళ్ళిళ్ళు పండగలు వస్తున్నాయి, మరి మంచి మంచి చీరలు కొనుక్కుంటారు కదా, మరి వాటికి తగ్గ బ్లౌజులు కుట్టించుకున్నప్పుడు చీరను కూడా అంతే అందంగా రెడీ చేయించుకోవాలి కదా, అప్పుడే కదా సూపర్ లుక్ వస్తుంది. ఇంకా మనం బ్యూటీ విషయంలో అయితే తగ్గనే ఉండేది లేదు కదా లేడీసు. కాబట్టి మా చుట్టుపక్కల ఈ ఎంజపూర్ కాలనీ సైడ్ కానీ బిఎన్ రెడ్డి ఇటు సైడ్లో ఎవరైనా వేయించుకోవాలి మంచిగా బడ్జెట్లో అనుకుంటే కనుక మాకు కామెంట్స్లో చెప్పండి, మా అడ్రస్ అయితే ఇస్తామన్నమాట. ఇంకా నా పట్టు చీరకైతే నా చిట్టుతల్లి కుడుతుందనమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి, అసలు ఎంత బాగా వచ్చినాయో నీట్గా చూడండి. ఇంకా 2 ఇంచులకు ఒకటి పెట్టేసి అన్నీ రెడీ చేస్తే నేను కుట్టాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి అసలు, సూపర్ బ్యూటిఫుల్. దీనికి మగ్గం వర్క్ కూడా చేస్తా, బ్లౌజ్కి నేనే చేస్తా, ఎలా ఉంటుందో చూపిస్తా.